అభినందించదగింది, శ్రమతో కూడుకున్నటువంటిది. వసతులు ఉండవు, అనేక ఇబ్బందులు ఉంటాయి. వాటన్నింటినీ అధిగమించి కూడా ఈ వేదికను ఇక్కడి వరకు తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా సార్ని అభినందిస్తున్నాను. అయితే దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే, సార్ సేవలు మనకు ఈ కంటి మా జిల్లా పరిషత్ హై స్కూల్కు చాలా అందాల్సి ఉండే, కానీ చివరి దశలో రిటైర్మెంట్కు దగ్గర ఉన్నప్పుడు వచ్చారు. కాబట్టి ఇంకా వారి సేవలు మనకు ఎక్కువగా తీసుకునే అవకాశం లేకపోయింది. వారికి ఆ విధంగా కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఇక విద్యార్థులు చేయబడింది. The future of India is being framed in a classroom అనే మూల సూత్రంతో, అంటే భారతదేశ భవిష్యత్తు అనేది ఒక క్లాస్ రూమ్లో రూపొందించబడుతుంది అనేటటువంటి నియమంతో రూపొందించబడినటువంటి విద్యా విధానం. ఇది ఇప్పుడే కాదు, పూర్వకాలం నుంచి కూడా అనేక విధాలైనటువంటి విద్యా విధానాలతోని కొనసాగుతూ వచ్చిన తర్వాత మోడర్న్ ఏజ్లో అనేక సంస్కరణల తర్వాత పాఠశాల విద్య అనేది చాలా టెక్నిక్స్తోని నడుస్తున్నటువంటి సందర్భం. ఆ సందర్భంలో ఈ ఇంటీరియర్లో ఇంత చివరన ఉన్నటువంటి గ్రామంలో కూడా ఒక గొప్ప కార్యక్రమం చోటు చేసుకోవడం అనేది నిజంగా ఉపాధ్యాయులను అభినందించాల్సినటువంటి సందర్భం ఉంది, ముఖ్యంగా విద్యార్థులు. అయితే ఇక వేరే విషయాలు మాట్లాడకుండా ఈరోజు ఈ కార్యక్రమానికి సంబంధించిన రెండు మూడు విషయాలు చెప్పి ముగిస్తాను. 10th class విద్యార్థులు, they are outgoing. తర్వాత వాళ్ళ స్థానంలోకి 9th class విద్యార్థులు వెళ్తారు. ఏ వ్యక్తి యొక్క ఎక్స్పీరియన్స్ అయినా, ఫ్రెండ్షిప్ అయినా, లేకుంటే రిలేషన్షిప్ అయినా, స్కూల్లో ఉన్నటువంటి 10 సంవత్సరాల కాలం పాటు అక్కడ పెరిగిన వాతావరణము, వాళ్ళతో పాటు చదువుకున్నటువంటి విద్యార్థులతోని ఉన్న అనుబంధము జీవితకాలం అంతా ఉంటుంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా, ఎంత దూరం వెళ్ళినా, ఈవెన్ చివరికి అంతరిక్షానికి వెళ్ళినా, ఈరోజు సునీత విలియమ్స్ వస్తున్నది. చాలా రోజుల తర్వాత వస్తారో రారో అనుకున్నాం, కానీ ఈరోజు మళ్ళీ ల్యాండ్ అవుతున్నటువంటి సందర్భం. కానీ ఆమె ఎవరిని గుర్తు చేసుకుంటుంది? చిన్నప్పుడు చదివినటువంటి పాఠశాల, పాఠాలు చెప్పినటువంటి విద్యార్థులు, తనతో పాటు చదువుకున్నటువంటి క్లాస్మేట్స్. ఇది జీవితకాలం అంతా ఉండేటటువంటి అనుబంధం. అందుకే ఫేర్వెల్ పెట్టడం జరిగింది. అంటే మీరు ఇన్ని సంవత్సరాల కాలంలో ఏం నేర్చుకున్నారు, ఏం మిస్ అవుతున్నారో పెద్దలందరూ చెప్తే విని ఇంకా కొంత నేర్చుకునే అవకాశం ఉంటుందని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. So 10th class is a crucial స్టెప్ ఇది. ఈ స్టెప్ దాటితే మనం ఇంటర్మీడియట్లోకి అడుగెడతాం. ఆ తర్వాత ఫర్దర్ ఎడ్యుకేషన్ కొనసాగుతుంది. కానీ ఈ స్టెప్ దగ్గర మనము కింద పడిపోతే మనం 10 సంవత్సరాల పాటు చదివిందంతా వృధా అవుతుంది. కాబట్టి పిల్లలు ఎవరైతే 10thలో ఉన్నారో వాళ్ళకు రేపు 21 నుంచి ఎగ్జామ్స్ కాబట్టి వాళ్ళు ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం అయిన తర్వాత మిగిలినటువంటి సమయాన్ని ప్లాన్ చేసుకొని, మిగిలిన ఎన్ని రోజులు మిగిలినాయి, ఎన్ని గంటలు మిగిలినాయి అని ప్లాన్ చేసుకొని దాని ప్రకారం ఆ పరీక్షలు రాస్తూ మీరు అందరూ కూడా ముందుకు సాగాలని కోరుకుంటున్నా. ముఖ్యంగా విద్యార్థులు గమనించాల్సింది, స్టూడెంట్స్ బాయ్స్ అయినా గర్ల్స్ అయినా 10th class వినండి. ఫస్ట్ మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మాకు అక్కడ ఏదో చూసి చిట్టీలు రాయొచ్చు అనేటటువంటి కాన్సెప్ట్ మర్చిపోండి. అవేవి తీసుకుపోవద్దు. మన ప్యాకెట్లో పెట్టుకుంటే అవి మనకు పక్కన బాంబు పెట్టుకున్నట్టు దాని చుట్టే తిరుగుతుంది మొత్తం మైండ్ అంతా, భయం అవుతుంటుంది, ఇది ఎక్కడ దొరుకుతుందో లేకుంటే ఎవరు పట్టుకుంటారో అనేటటువంటి భయం. సో మీరు చిట్టీలు మీతో ఉంచుకోకూడదు, తీసుకెళ్ళకూడదు. ఏదన్నా హెల్ప్ చేయాలి, మన వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేస్తారంటే అది మళ్ళీ ఏమన్నా జరగాలన్నా అక్కడైనా మీ ఉపాధ్యాయుల ద్వారానే ఏమన్నా సాయం జరుగుతుంది. కాబట్టి వాళ్ళని నమ్మండి, వాళ్ళు చెప్పింది వినండి, మీ ఉపాధ్యాయులు చెప్పింది వినండి. అంతేగాని వేరే వేరే విషయాలను ఆలోచించి మిగిలిన టైము వేస్ట్ చేసుకోకూడదు. నా సజెషన్ అది. తర్వాత మిగిలింది ప్రతిరోజు ఎగ్జామ్కు సంబంధించినటువంటి విషయాన్ని ఒకసారి ఓవరాల్గా చదివి పరీక్షకు వెళ్తే మంచిది. వెళ్ళేటప్పుడు ఫ్రెష్గా మంచిగా నిద్రపోండి. రేపు ఎగ్జామ్ ఉంది కదా అని చెప్పి రాత్రంతా చదవద్దు. అసలు నన్ను అడిగితే చదవద్దు, ముందే అయిపోవాలి. రేపు ఎగ్జామ్ అంటే ఈరోజు సాయంత్రం 4 గంటలకు 6 గంటలకు చదువు బంద్ చేసేయాలి. బంద్ చేసేసి ఫ్రీగా ఉండాలి, మంచిగా నిద్రపోవాలి, మంచిగా భోజనం చేసి మంచిగా నిద్రపోవాలి. కానీ చదవద్దంటే ఎట్లా సార్ అంటే, నువ్వు చదివింది లోపల మనసుతోని మైండ్తోని ఒకసారి రివైజ్ చేసుకో. ఏ చాప్టర్లో ఏమున్నాయి ఫార్ములాసు, ఏ చాప్టర్ తర్వాత ఏ చాప్టర్ వస్తుంది, అందులో ఏమున్నాయి, అట్లా ఒకసారి నువ్వు అట్లా చదువుకో. అంతేగాని బుక్ పట్టుకొని దాన్ని రేపు ఎగ్జామ్ అన్న కొంతమంది విద్యార్థులు టెన్షన్ కొద్దీ ఎగ్జామ్ హాల్లోకి పోయిన దాకా కూడా పుస్తకం పట్టుకొనే ఉంటారు. ఇది పనికొచ్చేది కాదు, ఇది పనికొచ్చేది కాదు. అంటే మన మైండ్ని డిస్టర్బ్ చేస్తుంది. అందుకే ముందే ఒక హాఫ్ డే ముందు, ఒక నైట్ ముందు చదవడం బంద్ చేసి మీరు ఏమేం చదువుకున్నారో అన్నీ మీరు సెల్ఫ్గా రివైజ్ చేసుకోవాలి. మైండ్లో రివైజ్. మంది ఎవరు వస్తారో, నాకు ఎవరు సాయం చేస్తారో, పలానా ఆయన వచ్చి వీడుండు, లేకుంటే ఇటుకెళ్ళి చిట్టేయి నేను మళ్ళీ వస్తా, ఇట్లాంటివి బంద్ చేయండి. ముందే మీరు హాఫ్ అన్ అవర్ ముందు హాల్లోకి వెళ్ళాలి. ప్రశాంతంగా మీ ప్యాడు, మీ బాక్సు, స్కేలు, పెన్ను, పెన్సిల్ అన్నీ మీ దగ్గర, నీకు కేటాయించినటువంటి హాల్ టికెట్ నంబర్ దగ్గర కూర్చొని ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఒక 15 నిమిషాలు జాగ్రత్తగా కూర్చొని యథార్థంగా అండి.
అప్పుడు పరీక్ష పేపర్ ఇచ్చిన తర్వాత ఒకసారి మొత్తం చదవాలి. పేపర్ మొత్తం ఒకసారి చదవాలి. చదివితే ఏం తెలుస్తుంది? అహో, నీకు వచ్చిన క్వశ్చన్లు ఎన్ని ఉన్నాయో తెలుస్తాయి. అప్పుడు వచ్చినటువంటి క్వశ్చన్స్కి మాత్రమే ఆన్సర్స్ రాయండి. తర్వాత మిగిలిన వాటి గురించి ఆలోచించండి. అంతేగాని వచ్చినవి కూడా రాయకుండా టెన్షన్లో బయట నుంచి ఏదో వస్తుంది, ఆ చిట్టు వస్తుంది, ఏదో అని పెడితే మీకు వచ్చింది కూడా రాయలేకపోతారు అక్కడ. అందుకే మీకు వచ్చిన క్వశ్చన్స్ ముందు రాయండి, రాని వాటి గురించి తర్వాత ఆలోచించి రాయండి. ఈ విధంగా చేస్తే మీరు డెఫినెట్గా 10th class సక్సెస్ఫుల్గా పాస్ అవుట్ అవుతారు. అంతేకాకుండా 10 పాయింట్స్కి 10 పాయింట్స్ కూడా లాస్ట్ టైం వచ్చింది. లాస్ట్ టైం ఇంకొక విశేషం ఏంటంటే, లాస్ట్ టైం ఈ స్కూల్లో 100% 10th class result వచ్చింది మన మండలంలో కూడా. కాబట్టి ఈసారి కూడా దాన్ని నిలబెట్టేటటువంటి బాధ్యత మీ మీదనే ఉన్నది. సో మీరు 10th class విద్యార్థులు జాగ్రత్తగా చదువుకొని పరీక్షకెళ్ళి మీ తల్లిదండ్రుల, మీ ఉపాధ్యాయుల యొక్క ఆకాంక్షలను, కోరికలను నెరవేర్చాలని. దీనికి మూడు ముఖ్య సూత్రాలు ఉంటాయి. ఒకటి స్వచ్ఛత, శ్రమ, తర్వాత ఓపిక. ఈ మూడు కంపల్సరీ ఉండాలి. Purity, patience, perseverance. Purity, patience, perseverance. ఈ మూడు, these are the three components of success. ఇవి ఉంటే మీరు చదివింది మంచిగా ఆకలింపు చేసుకోగలుగుతారు, దాన్ని ప్రజెంట్ చేయగలుగుతారు. అంతేకాకుండా ఎవరైనా మీరు అక్కడ కూర్చున్నారు ఈరోజు, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు, లేకుంటే మేమైనా, మీ టీచర్స్ అయినా, మీ లెక్క అక్కడ నేల నుంచి వచ్చిన వాళ్ళమే. ఎవరు కూడా ఎక్కడో సోఫిస్టికేటెడ్ సొసైటీ నుంచి రాలేదు. ఒక అబ్దుల్ కలాంని తీసుకోండి, ఆయన పరిస్థితి లేకుంటే రోజు పేపర్ వేసి చదువుకున్నటువంటి వ్యక్తి భారతదేశానికి రాష్ట్రపతి కాగలిగిండు. అదేం గొప్ప విషయం కాదు నా దృష్టిలో. కానీ అబ్దుల్ కలాంని ఈరోజు ప్రపంచమంతా మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటున్నారు. అంటే తన జీవితం అంతా చదువుకున్న చదువుని, తన శ్రమని, తన ఒంట్లోని రక్తాన్ని దేశం కోసం ధారపోసినటువంటి ఒక గొప్ప దేశభక్తుడు అబ్దుల్ కలాం. ఆయన లేకుంటే ఈరోజు మన రక్షణ వ్యవస్థ అంత దుర్భేద్యంగా ఉండేది కాదు. ప్రపంచ దేశాలు అన్ని కూడా భారతదేశంతో ఢీకొనాలంటే భయపడుతున్నటువంటి సందర్భం. అది రావడానికి ముఖ్య కారణం అబ్దుల్ కలాం. మరి ఏమీ లేనటువంటి స్థితి నుంచి అత్యున్నతమైనటువంటి పదవిని పొందడమే కాకుండా ప్రపంచంలోని మహా మేధావులు, అడ్మినిస్ట్రేటర్స్ అందరి యొక్క ప్రశంసలు పొంది చివరి వరకు కూడా, తన చావు చివరి క్షణం వరకు కూడా మీకోసం పరితపించినటువంటి గొప్ప వ్యక్తి. తను రాష్ట్రపతి పదవి వదిలేసినాక కూడా ప్రతినిత్యం పిల్లలతో మాట్లాడుతూ ఉండేవాడు. దేశ నిర్మాణం కోసం, దేశ భవిష్యత్తు కోసం పరితపించినటువంటి వ్యక్తి.